Hello cuties, welcome to Million Telugu quotes. సాయంత్రం అవుతుండగా మళ్ళీ కిచిడీ చేసుకువచ్చి లేపి తినిపించింది మను. అది కొద్దిగా తిని పడుకున్నాడు మహి. చీకటి పడుతూ ఉండగా ఫ్రెష్ అయి వచ్చి మహీని చూడటానికి వెళ్ళింది మను. ప్రశాంతంగా నిద్రపోతున్న మహీని చూసి దగ్గర కూర్చొని తనకి తెలియకుండానే ఫణి తలలో చెయ్యి పెట్టినట్లు పెట్టి వేళ్లతో నిమిరి నిమిరింది. అలా నిమరడం బాగుందేమో మహి పూర్తిగా మను వైపుకి తిరిగి పడుకున్నాడు. మహి కదిలేసరికి లేస్తున్నాడేమోనని టెన్షన్తో చెయ్యి వెనక్కి తీసుకోబోయింది మను. నిద్రలోనే మనుని చెయ్యిని పట్టుకొని మళ్ళీ తలలో పెట్టుకున్నాడు మహి. దానితో మనుకి టెన్షన్ వచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. ప్లీజ్ తీయకు, అలాగే అంటూ ఉండు అని మహి కలవరించడం విని మళ్ళీ పక్కన కూర్చొని తలలో నుదురు మీద వేళ్లతో మసాజ్ చేసింది మను. మహి మను టచ్ని ఫీల్ అవుతూ చెయ్యి తీసుకొని దగ్గరకు లాక్కునేసరికి మనుకి హార్ట్ అటాక్ వచ్చినంత పని అయ్యింది. దగ్గరకు లాక్కొని హగ్ చేసుకుంటూ I love you అవి అన్నాడు మహి. అప్పటి వరకు మహి దగ్గరకు తీసుకుంటుంటే టెన్షన్ వచ్చిన మనుకి ఇప్పుడు తన నోటి నుంచి వేరే అమ్మాయి పేరు వినేసరికి తన గిర్రున తిరిగిపోయి గుండెల్లో ఎవరో పదునైన కత్తిని బలంగా దించినంత బాధ వేయడంతో మహిని వదిలించుకొని అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయింది. మను వదిలించుకునేసరికి మెలకువ వచ్చిన మహి ఒక్కసారిగా బెడ్ మీద నుంచి లేచి కూర్చొని బయటకు వెళ్ళిపోతున్న మనుని చూసి అంతకుముందు తనేం చేశాడో గుర్తు తెచ్చు గుర్తు చేసుకొని తల కొట్టుకొని చేతిని బెడ్ హ్యాండ్ బోర్డుకేసి గట్టిగా కొట్టుకుంటూ, ఛా నేనేం చేశాను, అలా ఎలా కంట్రోల్ లేకుండా మనుని అనుకుంటూ తనకి నా మొహం ఎలా చూపించాలి అని లోపల లోపలే తెగ ఫీల్ అయ్యాడు. మను తన గదిలోకి వెళ్ళి డోర్ పెట్టుకొని బెడ్కి ఆనుకొని కింద కూర్చొని మోకాళ్ళలోని చేతులతో చుట్టుకొని ఏడుస్తూ తన లైఫ్లో ప్రేమ అనేది ఒక శాపమని, లైఫ్లో ఎవ్వరినీ ప్రేమించకూడదని, ప్రేమిస్తే మనసు ముక్కలు చేస్తారని, తనని ఇన్ని ముక్కలు చేసే ప్రేమకి తన జీవితంలో చోటు లేదని గట్టిగా డిసైడ్ అయ్యింది. జీవితంలో ఒకసారి ప్రేమ పుట్టింది. ఆ ప్రేమ వెనక పిచ్చిగా పరుగులు తీసింది. చివరకు ఏం మిగిలింది? హృదయం ముక్కలు అయిపోయింది. ఇప్పటికీ కూడా కొన్ని భాగాలు దొరకలేదు.
దొరుకుతాయో లేదో కూడా తెలియదు. అలాంటప్పుడు మళ్ళీ చేసిన పొరపాట్లే చేస్తూ ఎందుకు నన్ను నేనే చంపుకోవడం? నో! ఇంకా నేను నా గుండెకు అంత కష్టాన్ని ఇవ్వను. I am sorry please ఈ సారికి నన్ను క్షమించు అంటూ గుండె మీద చెయ్యి పెట్టుకొని అడుగుతూ కళ్ళు తుడిచేసుకుంది. ఇంకా రాత్రంతా మను గది నుంచి బయటకు వెళ్ళలేదు. మహీకి గిల్టీ ఫీలింగ్ లోలోపలే తినేయడం మొదలు పెట్టేసరికి ఉదయం లేవగానే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మను లేచి ఫ్రెష్ అయి వచ్చి ప్రేమ లేకపోయినా భార్యగా తనకుండే బాధ్యతలు తలవంచి మహీకి ఎలా ఉందో అని చెక్ చేయడానికి గదిలోకి వెళ్ళింది. అక్కడ మహి బెడ్ మీద లేకపోవడంతో వాష్ రూమ్ డోర్ తీసింది. అది ఓపెన్ అవ్వడంతో మహి లోపల కూడా లేడని అర్థమై క్లోజెట్ తీసి చూసింది. జాగింగ్ డ్రెస్, షూ కూడా అక్కడే ఉండేసరికి తన ల్యాప్టాప్ బ్యాగ్ వైపు చూసి అది లేకపోయేసరికి మహి ఆఫీస్కి వెళ్ళిపోయారని తెలిసి ఇంతే జీవితం అన్నట్లుగా ఒక నిట్టూర్పు వదిలి కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుకొని తాగి బ్రేక్ ఫాస్ట్ చేయకుండానే రెస్టారెంట్కి బయలుదేరింది. మధ్యాహ్నం నిఖిల్ లంచ్కి వచ్చి శృతితో ముచ్చట్లలో మునిగిపోయాడు. నిఖిల్ మనుతో, శృతితో ఈక్వల్గా ముచ్చట్లు పెడుతూ ఇంచుమించు చాలా క్లోజ్ అయ్యాడు. సాయంత్రం ఎప్పటిలాగే ఇంటికి వెళ్ళింది మను. మహి ఇంకా ఇంటికి రాలేదని అర్థమై ఫ్రెష్ అయి వచ్చి డిన్నర్ ప్రిపేర్ చేసి అన్నీ సర్దేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. పది, పదకొండు, పన్నెండు అవుతున్నా మహి ఇంటికి రాలేదు. ఆ ఒక్కరోజే కాదు వారం రోజులు మను మహి మొహమే చూడలేదు. మహికి మనుని ఫేస్ చేయాలంటే చాలా గట్టిగా ఉండటంతో ఇంటికి వెళ్ళడమే మానేశాడు. వీకెండ్కి రమ్మని భాగ్య ఫోన్ చేసినా వర్క్ ఉందని చెప్పి తప్పించుకున్నాడు. మహి ఇంటికి రావడం లేదన్న విషయం మను అత్తగారికి, మామగారికి గానీ ఇటు అమ్మానాన్నలకు గానీ ఎవరికీ చెప్పలేదు. ఆ వారం రోజులూ మహి అవి ఫ్లాట్లోనే ఉన్నాడు. ఆదివారం సెలవు తీసుకొని ఇంట్లో ఉంది మను. కుకింగ్ రెసిపీ బుక్స్ చదువుతున్న మను ఫోన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేసి హాయ్ శృతి అని అంది. హాయ్ ఏం చేస్తున్నావే అని అడిగింది శృతి. నథింగ్ నువ్వు అని అడిగింది మను. హేయ్ నిన్న చెప్పాను కదా ఈ రోజు లంచ్కి బయటకు వెళ్దామని అని అంది శృతి. ఓహో అవును కదా మర్చిపోయానే అని అంది మను. నాకు తెలుసే నువ్వు మర్చిపోతావని అందుకే గుర్తు చేయడానికి ఫోన్ చేశాను అని అంది శృతి.
ఇప్పుడు లంచ్ కోసం బయటకు వెళ్ళడం అవసరమా? మా ఇంటికి రావే, నీకేం కావాలో నేను చేసి పెడతాను అని అంది మను. అబ్బా ఎప్పుడూ మన వంట మనమే వండుకొని ఒళ్ళు హోనం చేసుకోవడం అవసరమా? అలా సరదాగా బయటకు వెళితే మనకు టైం పాస్తో పాటు వేరే రెస్టారెంట్ల రుచులు కూడా తెలుస్తాయి కదే అని అంది శృతి. తనకి ఇష్టం లేకపోయినా శృతి బలవంతం చేయడంతో బయటకు వెళ్ళడానికి ఒప్పుకుంది మను. You know నీకు ఈ రోజు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. కమ్ ఫాస్ట్ అని అంది శృతి. సర్ప్రైజ్? ఏంటే అది అని అడిగింది మను నవ్వుతూ. అరే ముందే చెప్పేస్తే అది సర్ప్రైజ్ ఎలా అవుతుందే? నువ్వు రా ముందు అని హోటల్ అడ్రస్, లొకేషన్ పంపించింది శృతి. చేసేది లేక బుక్ని పక్కన పెట్టి మొహం కడుక్కొని బొట్టు పెట్టుకొని బ్యాగ్ ఫోన్ కీస్ తీసుకొని శృతి చెప్పిన అడ్రస్కి బయలుదేరింది మను. ఇంటికి చాలా దూరంగా ఉండటంతో శృతిని తిట్టుకుంటూ ఎలాగో హోటల్ దగ్గరకు చేరుకొని కార్ పార్క్ చేసింది మను. అప్పటికే తన కార్ పార్క్ చేసిన నిఖిల్ మనుని చూసి హాయ్ అన్నాడు. హాయ్ నిఖిల్, శృతి వచ్చిందా అని అడిగింది మను. లేదు మను, ఇంకా రాలేదు. లేట్ వచ్చేది కాకుండా ఇంకా సర్ప్రైజ్ అని నా పీస్ని కెలికేసింది అన్నాడు నిఖిల్. అంటే మీకు కూడా అంటించిందా అని అంది మను. అంటే నీకు కూడానా అని అన్నాడు నిఖిల్. హా నిఖిల్ అని అంటూ ఎందుకు ఇక్కడ, లోపలకు వెళదాం పదండి అని అంది మను. ఓకే కమ్ అంటూ ఇద్దరూ లోపలకు నడుస్తూ ఉండగా ఒక జంట బయటకు రావడం చూసి మనుకి కాళ్ళ కింద భూమి చీలిపోయి తను అందులోకి వెళ్ళిపోతున్నట్లుగా అనిపించింది. ఆ అమ్మాయి నిఖిల్ని చూసి నవ్వుతూ హాయ్ నిఖిల్ అని పలకరించింది. హాయ్ అవనిక అని తిరిగి విష్ చేశాడు Nikhil. How is your work అని అడిగింది అవి. హా అదేం అడుగుతావులే, ఫుల్ ప్రెజర్ అవనిక నాది సరే నీ వర్క్ ఎలా ఉంది అని అడిగాడు నిఖిల్. యా మరి మూవీస్కి కూడా ట్రై చేయొచ్చు కదా అవనిక అన్నాడు నిఖిల్. నా ట్రయల్స్ నేను చేస్తూనే ఉన్నాను యార్, దేనికైనా టైం రావాలి అని అంది అవనిక. అంతే అంతే నువ్వు తప్పకుండా సూపర్ స్టార్ అవుతావు అవనిక, don't worry అన్నాడు నిఖిల్. Thanks యార్ అని అంది అవనిక హ్యాపీగా నవ్వుతూ. వీళ్ళు ఇక్కడ మాట్లాడుకుంటూ ఉండగానే మను, మహి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అస్సలు మహీకి ఏం చేయాలో అర్థం కాక కార్ పార్కింగ్ నుంచి తీయించడానికి వెళ్ళిపోయాడు.
సాఫ్ట్ కార్ తెచ్చి ఇచ్చే వరకు నిఖిల్తో మాట్లాడి కారు రాగానే ఎంజాయ్ your day అని చెప్పి అక్కడ నుంచి కారు దగ్గరికి వెళ్ళింది అవనిక. మను ఫేస్ చేంజ్ అయిపోయి కాళ్ళు చేతులు వణకడం చూసి మను are you okay అని అడిగాడు నిఖిల్ టెన్షన్ పడుతూ. I am okay నీకు అని అంది మను మొహం మీద చెమటలు తుడుచుకుంటూ. లైఫ్లో ఇంతకంటే వరస్ట్ సిచ్యువేషన్ ఉండదేమో అని తను అనుకున్న ప్రతిసారి ఎందుకు ఉండవు, ఇదిగో చూడు అన్నట్లు కొత్త కొత్త ఇన్సిడెంట్స్ని పరిచయం చేసి తన మనసుతో ఆడుకోవడం విధికి కూడా బాగా అలవాటైపోయింది. తన భర్తని వేరే అమ్మాయి పక్కన చూసి ఇలా అపరిచితుల్లాగా నటించే అదృష్టం బహుశా తనకు తప్ప ఎవరికి వచ్చి ఉండదు అనుకొని లోపలికి వెళుతూ ఆ టెన్షన్లో కాలు తడ తడపడేసరికి అయ్యో మను జాగ్రత్త అంటూ మనుని పట్టుకున్నాడు నిఖిల్. కారులో నుంచి ఇదంతా చూస్తున్న మహీకి నిఖిల్ మనుని పట్టుకోవడం చూసి లోపల అంతా తగలబడి పోతున్నట్లుగా అనిపించేసరికి అటువైపే కోపంగా చూస్తూ స్టీరింగ్ని ఒక గుద్దు గుద్దాడు. అది చూసిన మను ఒక్కసారి షాక్ అయ్యి మహి ఏమైంది అని అడిగింది టెన్షన్గా చూస్తూ. మను are you okay? నీ ఒళ్ళు ఏంటి ఇంత చల్లగా ఉంది? హాస్పిటల్కి వెళదామా అని అడిగాడు నిఖిల్ కంగారు పడుతూ. No no I am fine, just చెమటలు పట్టాయి అంతే అంటూ అతని నుంచి దూరంగా జరిగి పైట చెంగుతో చెమటలు తుడుచుకుంటూ ఒకసారి వెనక్కి తిరిగి చూసింది మను. ఇంకా ఉందండి ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందు ఉంటాయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ఈ వీడియో అనేది ఎలా ఉందో చదివి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, ధన్యవాదములు.